హలో అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఇది day in my life vlog. ఇప్పుడే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది జనవరి టూ అనమాట. సో ఫస్ట్ అయితే నేను కొన్ని resolutions, మనము ప్రతి ఒక్కరం న్యూ ఇయర్ resolutions అనేవి ఉంటాయి కదా, సో వాటి గురించి మనం దీంట్లో మాట్లాడదాం. దాంట్లో భాగంగానే ఇక్కడ నేను వెయిట్ చెక్ చేసుకుంటున్నాను. కొంచెం యోగా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే బాగా చలేస్తుంది. సిక్స్ ఓ క్లాక్కి లేసాను అనమాట. మామూలుగా ఈ టైం కూడా నేను చేంజ్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. సో ఎన్ని రోజులు కుదురుతుందో తెలియదు కానీ కానీ కంటిన్యూ అయితే చేద్దామని బాగా ఫిక్స్ అయ్యాను ఈ ఇయర్ మాత్రము. సో యోగా మ్యాట్ వేసుకున్నాను. అప్పుడు బాగా చేసేదాన్ని. ఇది ఎక్కడ పెట్టేశాను పెట్టేశాను అనమాట. ఇది తీసి దాన్ని టై చేసేది కూడా పోయింది, అందుకని ఒక ఒక థ్రెడ్తో టై చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను సూర్య నమస్కారాలతో స్టార్ట్ చేసుకున్నాను. ఈ వీడియో తీస్తున్నాను కదా, కొంచెం కాన్షియస్గా అనిపిస్తూ ఉంది, అందుకని చూస్తూ ఎలా వస్తుందో తెలీదు. సో అందుకని ఒక కొంచెం సేపు అలా ఉంచేసి తీసేసాను అనమాట. ఈరోజు ఫస్ట్ డే స్టార్ట్ చేశాను కాబట్టి నేను ఒక టెన్ సూర్య నమస్కారాల టెన్ ఆర్ ట్వెల్వ్ చేశాను. కొంచెం కొంచెం ర్యాండమ్గా ఇంక్రీజ్ చేద్దాము, ఒకేసారి ఎక్కువ చేస్తే కూడా మనకు బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. సెకండ్ డే కంతా మనం కామ్గా అయిపోవాల్సి వస్తుంది, వద్దు అని చెప్పేసి. అలా కాకుండా ఈరోజు కూడా కంటిన్యూ చేశాను అనమాట. ఈరోజు నేను థర్డ్ అంటే జనవరి థర్డ్న నేను ఈరోజే అప్లోడ్ చేస్తాను. ఈరోజే నేను ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడైతే యోగా అంతా అయిపోయింది. కొన్ని యోగాసనాలు కూడా వేసాను అనమాట లైట్గా. స్టార్టింగ్ కదా, ఇక్కడ జెప్టోలో ఆర్డర్ చేశాను. ఏమి వెజిటబుల్స్ అయిపోయాయి, అందుకని బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి పెసరట్టుకి నానబెట్టాను నైట్. సో పెసరట్టు అంటే కొంచెం మన రెజల్యూషన్స్లో అంటే చాలామంది చాలా పెట్టుకోవచ్చు, వాటిల్లో ర్యాండమ్గా ఒకటేగా మ్యాచ్ అయ్యేవి కొన్ని ఉంటాయి. అవి కొంచెం చెప్తాను. అంటే నాలాగే మీరు కూడా అనుకుంటున్నారా అయితే కామెంట్ చేయండి. హెల్దీగా తిందామని, జంక్ ఫుడ్ ఆపేద్దామని, అంటే కొంచెం మరీ ఆపేద్దామని కాకపోయినా కొంచెం ఆప్ కొంచెం తగ్గిద్దామని, వాటిల్లో నేను కాఫీ టీ కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నా. ఇది చరణ్కి టీ అనమాట. నేను ఈరోజు కాఫీ తాగలేదు అండ్ ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు కూడా తాగలేదనమాట. హాట్ వాటర్ తాగాను. బ్రేక్ఫాస్ట్లోకి నేను పెసరట్టు హెల్దీగానే తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు త్వరగా లేసాను కదా, పాప కూడా నాతో పాటే లేసేసింది. సో అందుకని బయటకు వెళ్దాం. అప్పటికే నేను స్నానం చేసేసి బయట ముగ్గు కూడా వేసేసాను, అది తర్వాత చూపిస్తా. ఇప్పుడైతే పాపని పార్క్కి తీసుకుపోదాం. కొంచెం ఎండ వస్తుంది కదా, రోజు మేము లేట్గా లేచి ఇలాగా మాకు సన్లైట్ కూడా అంతగా రాదు ఇంట్లోకి అని బయటకు వెళ్ళి చూస్తే ఎంత మంచి అంటే ఇక్కడ క్యాప్చర్ అవుతుంది అనుకున్నాను కానీ అంత క్యాప్చర్ అవ్వలేదు. ఏదో six o'clock seven o'clock అనిపిస్తుంది అనమాట.
మేము అరౌండ్ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అలా స్టార్ట్ అయ్యాము. వెళ్తే అక్కడ అస్సలకి ఎండ అనేది కొంచెం కూడా కనిపించడం లేదు. కానీ చాలా చల్లగా చాలా బాగుంది వెదరు వెళ్తుంటే. సో అలా ఒక రౌండ్ వాక్ చేసాము. చరణ్ కూడా మాతో జాయిన్ అయ్యాడు, తర్వాత వచ్చాడనమాట. చరణ్ కూడా మేమిద్దరం లేస్తే ఇంకా గల్బా ఉంటుంది కాబట్టి చరణ్ కూడా నిద్రపోకుండా లేసేసాడు. పక్కన కుక్కర్ సౌండ్లు వినిపిస్తూ ఉన్నాయి, అందుకని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ స్టాప్ చేసి అలా కాకుండా ఇంకొకటి నేను అనుకున్న రెజల్యూషన్స్లో వీడియోస్ కూడా డైలీ అప్లోడ్ చేద్దామని చాలా గట్టిగా అనుకున్నాను. సో ఫస్ట్ అయితే మనం రెజల్యూషన్స్ గురించి మాట్లాడదాం. ఇది ముగ్గు అనమాట. బాగా హెల్దీ ఫుడ్ తినాలని, హెల్దీ లైఫ్ స్టైల్లోకి కొంచెం చేంజ్ అవ్వాలని, ఇంకా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు ఆ రెజల్యూషన్ పెట్టుకో ఉండొచ్చు. ఇంకా జాబ్ తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు, సో ఇలాంటివి చాలా ఉంటాయి కదా కామన్. ర్యాండమ్గా స్మోకింగ్ ఆపేయాలనుకునే వాళ్ళు, డ్రింకింగ్ ఆపేయాలనుకునే వాళ్ళు, ఇలాంటివి కామన్గా ఉండే వాటిల్లో వెయిట్ రెడ్యూస్ అవుదాం, హెల్దీ లైఫ్ స్టైల్లోకి వెళ్దాం, మంచి ఫుడ్ తిందాం అనుకునే రెజల్యూషన్స్ అనేవి మెయిన్గా ఉంటాయి. సో వాటిల్లో నేను కూడా ఉన్నాను. మంచిగా వెజ్జీస్ తిందాం, ఇంకా జంక్ ఫుడ్ అనేది ఆపుదాం, ఇంకా ఎవ్రీడే యోగా. నాకు యోగా చాలా ఇష్టం. ఎక్సర్సైజెస్ కంటే కూడా యోగా ఎందుకో చాలా ఇష్టం అనమాట. సో యోగా చేద్దాం. ఇంకా కొంచెం వెయిట్ కూడా రెడ్యూస్ అవ్వాలి, ఎందుకంటే కొంచెం బాగా వెయిట్ పుట్ ఆన్ అయినాను ఈ మధ్య. ఇక్కడ పెసరెట్ చేస్తున్నాను. తర్వాత ఇందాక నేను దోసకాయ పప్పు చేద్దామని దోసకాయ కట్ చేస్తుంటే ఎందుకో బెంగళూరులో దోసకాయ నాకు చాలా చేదుగా అనిపిస్తుంది. పప్పులో వేస్తే అంత అనిపించదు కానీ ఏమి ఇంకా అంటే చేంజ్ అనిపించదు, చేదుగా ఉందేమో పప్పు అని. కానీ సాంబార్లో దోసకాయ వేస్తే మాత్రము అది ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఎలాగో త్వరగా లేస్తే అన్ని పనులు అయిపోతాయి కాబట్టి అలానే అయిపోయాయి. ఇది ఎన్ని రోజులో తెలియదు కానీ యాక్చువల్లీ ఈవినింగ్ పెట్టేసుకుంటాను కానీ ఈరోజు మార్నింగే పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకున్న తర్వాత నేను పాప పెసరట్టు వేసుకొని తింటున్నాం. పాప హనీతో తింటుంది, నేను చట్నీతో తింటున్నాను. ఇద్దరం కూర్చొని ఏం చూస్తా తింటున్నాం తెలుసా, మాషా అండ్ the bear చూసుకుంటూ హ్యాపీగా తినేస్తున్నాం అనమాట.
Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine.
So ఇంకా వంట అయిపోయింది, మొత్తం అయిపోయింది. పాపకి స్నానం చేపించి పడుకోబెట్టేశాను. లెవెన్కే పడుకునేసింది, ఎందుకంటే పొద్దునే లేసింది కదా. ఆమె టైమింగ్ యాక్చువల్గా అయితే నైన్ థర్టీ టెన్కి లేస్తుంది. ఇక్కడ జాప్వి అని యాప్ నుంచి మనము అంటే కస్టమైజ్ చేసుకున్నట్టు ఏమైనా ఫొటోస్ అలాగ సెలెక్ట్ చేసుకుంటే అలానే ఈ ఫోన్ ప్యానెల్స్ వస్తాయి. ఇలాగా ఆ పాప పాప ఫోటో ఉండేది, ఇంకా చరణ్కి ఒక ప్యానెల్, నాకు టూ ప్యానెల్స్. ఇది బుద్ధ నాకు చాలా ఇష్టము, అందుకని బుద్ధ ఉండేది కూడా ఒక ప్యానెల్, ఒక కీ చైన్ కూడా వచ్చింది. కానీ క్వాలిటీ ఏం అంత ఎక్కువ మంచిగా ఉంది అనిపించలేదు. ప్రైస్ కూడా అలానే ఉంది కాబట్టి one twenty, one thirty, hundred rupees ఇలాంటివే ఉన్నాయన్నమాట. సో కానీ బాగుంది అనిపించాయి. తర్వాత నిద్ర లేసేసింది. లేసేసిన తర్వాత కాసేపు బూ తిను అని చెప్పేసి అడుగుతా ఉన్నాను.
Mama.
నా బుడ్డ తల్లి ఇది, ఇది నా బుడ్డ తల్లి. అక్కడ చూడు, అక్కడ చూడు. బారీలో ఇటు అటు. బెబె. ఇంకా ఇంట్లో పెడదామంటే ఇంకా తినదంట. అందుకని బాక్స్ తీసుకొని వాళ్ళ అత్త దగ్గరికి వెళ్తుందంట, అక్కడ తింటదంట. ఆమె స్లేట్ కొత్తది తీసుకుందనమాట. అది తీసుకొని ఇంకా రేవతి దగ్గరికి వెళ్తాము. తినేసిన తర్వాత అలా కిందకు వచ్చాం, కొంచెం ఎండ అయినా ఉంటుంది అని చెప్పేసి. అప్పుడు ఒక బొరుగులు మిక్చర్ అంకుల్ వచ్చారనమాట. ఇంకా మనం ఆగుతామా, ఆహా తీసుకున్నాం, ఒక ప్యాకెట్ తీసుకున్నాం అనమాట. ఒక ఒక్కటి తీసుకున్నాము, అదే ఫిఫ్టీ రూపీస్ అంట. సో చేస్తా ఉన్నాడు, భలే చేశాడు అంకుల్ మాత్రము. నేను వీడియో తీస్తున్నానని నీట్గా చూపించడానికి ఇటు సైడ్ తిప్పి చేశాడనమాట. బాగుంది టేస్ట్, కానీ కొంచెం ఎందుకో చాలా స్పైసీ అనిపించింది నాకు, కారంగా. ఇక్కడ తింటున్నాం కూర్చొని. ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అంటే అరౌండ్ త్రీ థర్టీ ఆ టైంలో తింటున్నాం అనమాట. మన సైడ్ బొరుగులు మిక్చర్ వేరుగా ఉంటుంది. ఇది బేల్ పూరి అని అంటారు కదా ఇక్కడ. దాంట్లో కీరా, టొమాటో ఇవన్నీ వేస్తారు. మన సైడ్ అలా కాదు కదా, చాలా అది వేరే టేస్ట్, అది చాలా బాగుంటుంది. మన సైడ్ బొరుగులు మిక్చర్తో పోలిస్తే మాత్రం ఇది అస్సలకి నచ్చదు. కానీ ఓకే, ఇక్కడ అట్లా దొరకదు కదా, ఇలాంటివి తినచ్చు అప్పుడప్పుడు స్నాక్స్గా. సో ఇది ఈరోజు day in my life vlog. నచ్చితే తప్పకుండా like, share and subscribe. Bye.
Bye.